Jittulamaari Nakkabaava మూడో భాగం. మర్నాడు మంగలి నక్క భరతం పట్టించాలనుకున్నాడు. ఎట్లా అయినా సరే ఆ నక్క అంతు కనుక్కుంటే తప్ప వాడి కోపం చల్లారేటు కనబడలేదు. అందుచేత మంగలి అరణ్యానికి పోయి అక్కడా అక్కడా ఉచ్చులు వేసి ఇంటికి తిరిగి వచ్చాడు. పాప నక్కబావకి ఈ సంగతి తెలియదు. ఎత్తుకొచ్చిన కోడిపెట్టను ఆరగించి నక్కబావ పొదలమాటున హాయిగా పడుకుంది. తిరిగి చీకటి పడే వేళకు మళ్ళీ లేచింది. మళ్ళీ ఆహారం కోసం వెతుక్కుంటూ వచ్చి వచ్చి మంగలి వేసిన ఉచ్చు ఒకదానిలో పడిపోయింది. తలవని తలంపుగా మళ్ళీ నక్కబావకు ఆపద సంభవించింది. ఈ ఆపద గడిచి బయటపడటం ఎట్లాగో నక్కబావకు అస్సలు తోచలేదు. ఉచ్చు వదిలించుకోవడానికి నక్కజీతులు ఏవీ పనికి రాలేదు. తెల్లవారగానే మంగలి ఉచ్చులు ఒకటొకటే చూసుకుంటూ వచ్చాడు. ఆఖరకు నక్కబావ చిక్కిన ఉచ్చు కనిపించింది. మంగలిని చూడగానే నక్కబావకి పై ప్రాణాలు పైనే పోయాయి. ఈ ఉచ్చు పన్నింది మంగలే అయితే తనని ప్రాణాలతో వదలడు. ఎట్లాగరా భగవంతుడా అనుకుంది నక్కబావ. మంగలిమామ, మంగలిమామ, నన్ను పట్టుకుంటే నీకేం ఒరుగుతుంది? వాళ్ళు వీళ్ళు నా మీద చెప్పిన చాడీలు విని ఇంత పని చేస్తావా అన్నది నక్కబావ. నువ్వు పచ్చి దొంగవు, నా ఆవును నీ పొట్టన పెట్టుకున్నావు. నిన్ను తాట ఒలిపించి నీ చర్మం ఎండేయకపోతే నేను మంగల్ని కాదు అన్నాడు మంగలి. జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఎన్నటికీ నీ జోలికి రాను, నన్ను వదిలేయి అన్నది నక్కబావ. నీ డొక్క వాలికలు చేసినాక అప్పుడు వదిలేశాను అన్నాడు మంగలి. నక్కబావను ఉచ్చు విడిపించి ఒక గట్టి గోతంలో కట్టి మూతి బిగించి గోతం భుజాన వేసుకుని మంగలి ఇంటికి తిరిగి వచ్చాడు. గోతం ఒక పక్కగా పడేసి మంగలి పెళ్ళాన్ని పిలిచి, ఒసే, ఈ గోతాన్ని జాగ్రత్తగా చూస్తూ ఉండు, దగ్గరికి వెళ్ళేవు సుమా, అందులో ఉన్న దయ్యం ముక్కు పట్టుకుంటుంది అని చెప్పి మడ్డుకత్తి తీసుకురావటానికి మేదర వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. గోతంలో ఏమి ఉన్నది మంగలి పెళ్ళానికి తెలియదు. కానీ మొగుడు వద్దన్నాడని గోతం ఛాయలకు కూడా పోలేదు. మంగలి పెళ్ళాన్ని మోసం చేయడానికి ఒక చక్కని ఉపాయం ఆలోచించింది మన నక్కబావ. మంగలి వదిన, మంగలి వదిన, గోతం మూతి కాస్త గట్టిగా బిగించవు అని అడిగింది నక్కబావ. మంగలి పెళ్ళ ఉలిక్కిపడి, ఎవరు నువ్వు అని అడిగింది. నేను ఒక గంధర్వుణ్ణి, శాపం చేత ఈ లోకంలోకి వచ్చాను. మంగళన్నయ్య నన్ను ఈ గోతంలో పెట్టి నదిలో పడేస్తే నేను మళ్ళీ మా లోకానికి వెళ్ళిపోతాను. మా లోకానికి వెళ్ళే వరకు నన్ను ఎవ్వరూ చూడరాదు, చూసిన వాళ్ళు అప్సరసలైపోతారు. అందుకని కొంచెం గోతం మూతి గట్టిగా బిగించు, నీకు పుణ్యం ఉంటుంది అన్నది నక్కబావ. మంగలి పెళ్ళానికి అప్సరసనైపోవాలని ఆశ పుట్టింది. అందుచేత గబగబా గోతం మూతి విప్పేసింది. బతుకు దేవుడా అని నక్క గోతంలోంచి బయటపడి పిక్కబలం కొద్దీ కాలికి బుద్ధి చెప్పి అరణ్యంలోకి వెళ్ళిపోయింది.
మడ్డుకొత్తి పట్టుకుని మంగలి తిరిగి వచ్చి చూస్తే ఇంకేముంది, గోతం ఖాళీ. నక్కదారిని నక్కపోయింది. దిగులు మొహంతో పెళ్ళాం కనిపించింది. మంగలి పెళ్ళాన్ని పట్టుకు చావగొట్టాడు. నక్కబావను హతమార్చందే నిద్రపోను అని మళ్ళీ శపథం చేశాడు. నక్కబావ కూడా మంగలి అంతు కనుక్కుంటాను అని శపథం చేసింది. ఈ మాట ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. జిత్తులమారి నక్కబావ మూడవ భాగం సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తప్పక తెలపండి. Thank you.